నమస్కారం మిత్రులారా, నేను మీ స్నేహితురాలిని. VCR government jobs స్వాగతం. ఈ రోజు మనం చూడబోయే విషయానికి చాలా ముఖ్యమైనది. Latur DCC Bank notification విడుదలైంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఖాళీల వివరాలు, అర్హతలు, వయస్సు పరిమితి, దరఖాస్తు విధానం మరియు ముఖ్యమైన తేదీలు. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు ఖాళీల వివరాలు చూద్దాం. Latur DCC Bank కోసం గవర్నమెంట్ ద్వారా నోటిఫికేషన్ విడుదల చేయబడింది. ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ పోస్టులకు నియామకాలు జరుగుతాయి. పూర్తి వివరాలు అధికారిక నోటిఫికేషన్లో చూడండి. ఎంపిక అయిన అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం జీతం అందించబడుతుంది. అదనంగా DA, HRA, TA మరియు ఇతర భత్యాలు కూడా అందుతాయి. దేశవ్యాప్తంగా వివిధ ప్రదేశాలలో నియామకాలు జరుగుతాయి. ఇప్పుడు అర్హతల గురించి తెలుసుకుందాం. వివిధ పోస్టులకు వివిధ అర్హతలు అవసరం. గ్రాడ్యుయేషన్ డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ మరియు సంబంధిత రంగంలో అనుభవం అవసరం. ప్రతి పోస్ట్కు సంబంధించిన వివరమైన అర్హతలు అధికారిక నోటిఫికేషన్లో పేర్కొనబడ్డాయి. వయస్సు పరిమితి గురించి చూద్దాం. కనిష్ట వయస్సు 21 సంవత్సరాలు, గరిష్ట వయస్సు 35 సంవత్సరాలు. వయస్సు సడలింపు కూడా ఉంది. SC/ST అభ్యర్థులకు 5 సంవత్సరాలు, OBC అభ్యర్థులకు 3 సంవత్సరాలు, PWD అభ్యర్థులకు 10 సంవత్సరాలు, మాజీ సైనికులకు సేవా కాలం మరియు 3 సంవత్సరాలు. ఇప్పుడు ఎంపిక ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ఎంపిక ప్రక్రియ 3 దశలలో జరుగుతుంది. మొదటి దశ ఆన్లైన్ పరీక్ష. ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు ఉంటాయి. మొత్తం మార్కులు 100, వ్యవధి 2 గంటలు. రెండవ దశ ఇంటర్వ్యూ. షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులకు వ్యక్తిత్వ పరీక్ష మరియు సాంకేతిక జ్ఞానం పరీక్షించబడుతుంది. మూడవ దశ డాక్యుమెంట్ వెరిఫికేషన్. అసలు సర్టిఫికెట్లు, గుర్తింపు రుజువు మరియు కులం వర్గం సర్టిఫికెట్లు అవసరం. పరీక్ష కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా ఉంటుంది. నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్కులు తగ్గింపు. ఇప్పుడు దరఖాస్తు విధానం చూద్దాం. ఆన్లైన్ దరఖాస్తు 5 దశలలో ఉంటుంది.
మొదటి దశ రిజిస్ట్రేషన్. అధికారిక వెబ్సైట్కు వెళ్ళండి. అప్లై ఆన్లైన్ లింక్ క్లిక్ చేయండి. ప్రాథమిక వివరాలు నమోదు చేయండి. వాలిడ్ ఇమెయిల్ మరియు మొబైల్ నంబర్ ఇవ్వండి. రెండవ దశ ఫారం పూరించడం. వ్యక్తిగత వివరాలు, విద్యార్హత వివరాలు, అనుభవ వివరాలు నమోదు చేయండి. మూడవ దశ డాక్యుమెంట్ అప్లోడ్. ఫోటో 50 కిలో బైట్ కంటే తక్కువ, సంతకం 20 కిలో బైట్ కంటే తక్కువ. ఐడి ప్రూఫ్ మరియు అర్హత సర్టిఫికెట్లు అప్లోడ్ చేయండి. నాలుగవ దశ ఫీజు చెల్లింపు. జనరల్ OBC అభ్యర్థులకు 750 రూపాయలు, SC ST PWD అభ్యర్థులకు 150 రూపాయలు. చెల్లింపు debit card, credit card, net banking లేదా UPI ద్వారా చేయవచ్చు. ఐదవ దశ సబ్మిట్ మరియు ప్రింట్. అన్ని వివరాలు సరిచూసుకోండి. ఫైనల్ సబ్మిట్ చేయండి. అప్లికేషన్ ఫారం ప్రింట్ తీసుకోండి. భవిష్యత్తు రిఫరెన్స్ కోసం భద్రపరచండి. ఇప్పుడు ముఖ్యమైన తేదీలు చూద్దాం. నోటిఫికేషన్ విడుదల తేదీ ఇప్పుడే విడుదలైంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం త్వరలో ప్రకటించబడుతుంది. దరఖాస్తు చివరి తేదీ Check official notification. Fee చెల్లింపు చివరి తేదీ దరఖాస్తు తేదీతో సమానం. పరీక్ష తేదీ త్వరలో ప్రకటించబడుతుంది. ముఖ్యమైన గమనిక: చివరి తేదీ వరకు వేచి ఉండకండి. ఇప్పుడే దరఖాస్తు చేయండి. ఇప్పుడు ముఖ్యమైన సూచనలు చూద్దాం. దరఖాస్తు చేసేటప్పుడు జాగ్రత్తలు. అన్ని వివరాలు జాగ్రత్తగా పూరించండి. అర్హత ప్రమాణాలు సరిచూసుకోండి. నాణ్యమైన ఫోటో మరియు సంతకం అప్లోడ్ చేయండి. ఫీజు చెల్లింపు రసీదు భద్రపరచండి. అప్లికేషన్ నంబర్ గుర్తుంచుకోండి. చేయకూడనివి: తప్పుడు సమాచారం ఇవ్వకండి. చివరి నిమిషంలో దరఖాస్తు చేయకండి. ఫోటో మరియు సంతకం సైజ్ మించకండి. ఫీజు చెల్లింపు తేదీ దాటకండి. మిత్రులారా, ఇదే Latur DCC Bank notification పూర్తి వివరాలు. ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఇప్పుడే దరఖాస్తు చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా Telegram ఛానల్ జాయిన్ అవ్వండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bell Icon నొక్కండి. మీ అందరికీ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.